హాయ్ అండి, ఈ బ్లౌజులు చూశారు కదా, ఇవన్నీ కూడా ఒక 4-5 బ్లౌజెస్ ఉంటాయండి. వీటిలన్నిట్లో కూడా థ్రెడ్ పెట్టమని వాళ్ళు అడుగుతారనమాట. అయితే వీళ్ళు ఇచ్చే క్లాతులు కొంచెం దలసరిగా ఉంటాయి, కొంచెం పలచగా ఉంటాయి. నేను 2 మంత్స్ బ్యాక్ ఒక షార్ట్ వీడియోలో చూశానండి ఇది Loop Turner అని, కానీ అంత క్లియర్గా ఏం చెప్పలేదు 1 మినిట్లో. సర్లే ఒకసారి బుక్ చేద్దాం మీషోలో చూశానమాట. వాళ్ళు మీషోలో బుక్ చేసుకున్నానని ఏం చెప్పలేదు. అయితే నేను మాత్రం ప్రతిదీ కూడా మీషోలోనే బుక్ చేసుకుంటాను కదా, నాకు బాగా షాపింగ్ యాప్ లాగా అయిపోయింది అది. చిన్నపిల్లల దగ్గర నుంచి, అంటే చిన్నపిల్లలకు సంబంధించినవి నాకు ఏవైనా సరే నేను మీషోలోనే బుక్ చేస్తాను అనమాట. సరే అని చెప్పేసి చూస్తే దొరికిందండి. కాస్ట్ చూస్తే ఎక్కువగానే ఉంది, ఒక 100 రూపీస్ అలాగా. దాని ఫోటో తీసుకుని బయటకు వెళ్ళి అడిగాను అనమాట. స్క్రీన్ షాట్ తీసుకెళ్ళి అడిగితే 2-3 షాపులు అడిగితే మా దగ్గర లేదు అన్నారు. సర్లే ఇంకెన్నిసార్లు తిరగాలి అందరి చుట్టూ అని చెప్పేసి అయితే అయింది మనీ అని చెప్పేసి మీషోలో బుక్ చేశాను. వచ్చేసింది. వచ్చిన తర్వాత నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశానండి ఇలా వచ్చిందని మన వ్లాగ్ ఛానల్లో. పెద్దగా నాకు ఎలాగ ఓపెన్ చేయాలో ఎలా తీయాలో అర్థం కాలేదు. సరే కొత్త కదా మనకి అంతగా రాదులే ట్రై చేద్దాంలే అని చెప్పేసి 2-3 ట్రై చేశాను. బాగానే వచ్చింది. చెప్పాను కూడా మన వాళ్ళకి బాగుందని చెప్పేసి పక్కన పెట్టాను అనమాట. ఆ తర్వాత మనకి ఈ కస్టమర్ ఎక్కువ థ్రెడ్స్ పెట్టించుకుంటారండి. ఇస్తే మాత్రం 10 బ్లౌజుల వరకు ఇస్తారు. అలాంటప్పుడు నాకు చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇన్నేసి థ్రెడ్లు తయారు చేయాలంటే మామూలుగా ఉండేది కాదు. పైగా వాళ్ళ క్లాతులు కూడా చాలా దళసరిగా ఉంటాయండి, మెత్తగా ఉండవు, స్మూత్గా కూడా ఉండవు అనమాట. అలాంటప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తుండగా ఈ Loop Turner అనేది నాకు వరంలా దొరికింది. మధ్యలో ఇరుక్కుపోయినా కూడా పట్టుకుని లాగేయచ్చండి. చాలా చాలా బెనిఫిట్ వచ్చింది తెలుసా. ఇన్ని బ్లౌజులకి హ్యాంగింగ్స్ చేశాను కదా, థ్రెడ్స్ అనేవి మధ్యలో ఊడిపోయేది అనమాట. Loop Turner దగ్గర ఊడిపోయేది. అయినా సరే మళ్ళీ లోపలికి వెళ్ళి మనం కొంచెం అలా అలా అంటే దానికి అతుక్కుంటుంది కొద్దిగా క్లాత్ అనేది, లాగితే వచ్చేసేది. అదే థ్రెడ్తో లాగినప్పుడు మాత్రం మధ్యలో ఇరుక్కుందంటే నా పని అయిపోయినట్టు. ఇంకా క్లాత్ లేకపోతే మాత్రం ఇంకా నాకు ఏడుపు ఒక్కటే తక్కువ. అదే క్లాత్ ఉంటే మళ్ళీ కట్ చేసి కుట్టేదాన్ని. ఆ తలనొప్పి ఏమీ లేదండి. నిజంగా చెప్పాలంటే మన టైలర్స్కి ఒక వరం అనే చెప్పుకోవాలి. అంత బాగుంది, ఎంత నీట్గా వచ్చిందంటే అసలు విసుగు అనేది రాదనమాట. ఇంకా ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. అయితే క్లాత్ని బట్టి కూడా కొంచెం చూడడానికి లావుగానే ఉంటుంది, కానీ పల్చటి క్లాత్ తీసుకుని చూడండి ఎంత సన్నగా వస్తుందంటే మధ్యలో ఊడిపోయినా కూడా లాగేయచ్చు అనమాట. అంత బాగుంటుంది. వీటితో మనం డిజైనర్ బ్లౌజులు కూడా కుట్టుకోవచ్చండి. ఎందుకంటే ఈ మధ్యన ఇలాగ డోరీస్ తోటి కూడా మనకి తయారవుతున్నాయి కదా, ఆ సూదిని ఎక్కించి లాగి మధ్యలో ఊడిపోతే దాంతో ఇబ్బంది పడే పనే ఉండదు. పోతే పోయిన మనీ అని చెప్పేసి మీషోలో బుక్ చేయడం అనేది చాలా చాలా గ్రేట్ అనిపించింది. ఇన్ని బ్లౌజులకి హ్యాంగింగ్స్ కుట్టడం, అది కూడా చాలా ఈజీగా విసుగు రాకుండా కుట్టడం అనేది నాకు బాగా నచ్చింది. సార్ దీనికోసం ఇంకొకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కుట్టుకోవచ్చు. అయితే ఒకరు అడిగారు ఎంత సన్నగా వరకు కుట్టుకోవచ్చు అని. మనకి Loop Turner ఎంత లా ఉంది అంతవరకు అయితే వెళ్ళొచ్చండి. మళ్ళీ అది పట్టకపోతే లాగడం కుదరదు కదా, అందుకని చెప్పేసి మీరు అంత లావు వరకు కుట్టుకోవచ్చు. అంత లావు అంటే అది సన్నమేనండి, బాగా సన్నం అనమాట. దానికన్నా సన్నగా అనేది మళ్ళీ వేరే వేరే సూత్తో చేసినా కూడా రాదు, అంత సన్నగా వస్తుంది. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా క్రాస్గా కట్ చేసేసిన తర్వాత మీకు ఎంత సన్నగా కావాలంటే అంత, మీకు ఆ పాదం అంతా సన్నగా కావాలా లేకపోతే ఇంకా కొంచెం సన్నగా కావాలా, ఎలాగంటే అలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా సన్నగా కుట్టుకుంటూ స్ట్రేట్గా వెళ్ళిపోవటమే. ఇలా సన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కుట్టొచ్చు. ఇలాగా మనకి జాయిన్ చేసాం కదా, దాన్ని కూడా ఓపెన్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవచ్చు. నేనైతే నార్మల్గానే స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా సన్నగా. చాలామంది అడిగారండి, మిమ్మల్ని చూసి బుక్ చేసుకున్నాం అక్క, చాలా బాగుందని. షార్ట్ వీడియోలో అంత క్లియర్గా చెప్పలేదండి వాళ్ళు, జస్ట్ ఇలా ఉంటుంది మనకి. ఆ Loop Turner అని పేరు కూడా సరిగ్గా వినిపించలేదు నాకు. టర్నర్ అని వినిపించింది, లూప్ అనిపించింది, సరిగ్గా వినిపించలేదు 1 మినిట్లో కదా. సర్లే అని నేను అమెజాన్లో చూశాను కానీ నాకు ఎంతగా ఏమనిపించలేదు. మీషోనే మెయిన్ వచ్చేసి నాకు ఏదైనా కావాలంటే ఫస్ట్ మీషోలో సెర్చ్ చేస్తాను, దొరకపోతే ఇంకా వేరే చోట వెతుకుతాను అనమాట. ఫస్ట్ అయితే బయట అడిగాను, ఎవరు లేదని చెప్పారు. 60 రూపీస్ దొరుకుతుందని చెప్పారు, కొంతమంది 40 అన్నారు. అది క్వాలిటీని బట్టి కూడా ఉంటుందండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ హుక్ అనేది ఇరిగిపోతుంది అనమాట. మంచి క్వాలిటీ ఉన్నది కొనుక్కుంటే ఇరిగిపోదు. ఇప్పుడు చూడండి నేను ఎలా తిప్పుతానో. సో ఫస్ట్ అయితే మనకి నేను పక్కన ఒక తాడు కట్టేసుకుని పెట్టుకున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. దాన్ని తీసేసుకుని ఆ తాడుతోటి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలాగ Loop Turner లోపల పెట్టేసుకుని లాగేస్తాం కదా. అసలు లోపల పెట్టుకునే ముందు మనం ఎలాంటి ఇలా లాగే ముందు నేను ఒకటి చూపిస్తాను. చాలామందికి ఇక్కడ చిన్న డౌట్ వస్తుంది. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఒక హుక్ లాగా ఉంది కదా, ఇది కిందకు పెట్టేసుకుని మనం లోపలికి పంపించాలన్నమాట. మీరు పెట్టుకోకపోయినా ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మనకి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పైకి, అంటే దాంట్లో క్లాత్ పెట్టేసి పైకి అనాలి, ఓకేనా. పైకి ఎందుకు అనాలంటే క్లాత్ పెట్టిన తర్వాత పైకి అనాలన్నమాట. ముందే అనకూడదు, పైకి క్లాత్ పెట్టిన తర్వాత పైకి అనాలి. చూపిస్తాను చూడండి. దీన్ని ఇలా పెట్టేసేయండి. ఇది కిందకే ఉంటుంది ఆటోమేటిక్గా. మీరు పెట్టకపోయినా ఆటోమేటిక్గా కిందకే వచ్చేస్తుంది. పైకి మనం పెట్టి లోపలికన్నా కూడా కిందకే ఉంటుంది. పెట్టేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి నేను హుక్ చెప్పాను కదా, ఆ హుక్కి మన క్లాత్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇలాగా అంటే కొంచెం ఫస్ట్లో ఇబ్బందిగానే ఉంటుంది, కానీ ఒకసారి ఇంకో చూసారా, ఇలా పెట్టేశాను క్లాత్ని. మళ్ళీ మన చూడండి ఇక్కడ ఇలా క్లాత్ని పెట్టేసిన తర్వాత బొటన వేలుతో పైకి అనేసుకోవాలి. పైకి అనేసుకుంటే మళ్ళీ కిందకి రాదనమాట, ఇంకా క్లాత్ అనేది కిందకి రాదు. సో ఇలా లాగేసుకుంటామే. మీకు 10 మీటర్లైనా సరే 2 నిమిషాలు అయిపోతుందండి, అంత బాగుంటుంది. మధ్యలో ఊడిపోయింది అనుకోండి, మళ్ళీ వెళ్ళి ఆ హుక్కి ఇలాగ మనం టచ్ చేసుకుంటూ ఉండాలన్నమాట క్లాత్ ఎక్కడుందని. అంతే చూసారా, ఇలా పట్టుకుని వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. చూడండి ఇలా పట్టుకుని వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఎన్ని బ్లౌజులు కుట్టినా విసుగు అనేది రాదండి. చూసారా, అలా పట్టేసుకుని చూసారా, మనం కింద హుక్కి పెట్టాము కానీ పైన గొన్నానికి వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోతుంది అనమాట.
మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా, మీకు ఎంత వీలైతే అంత. వీళ్ళకి మరీ ఎక్కువ సన్న ఇష్టపడరు అనమాట. మరి అంత సన్నగా పెట్టకు చుట్టుకుపోతుంది అంటారు. అందుకని చెప్పేసి నేను ఎక్కువ పెట్టట్లేదు. ఈ బ్లౌజులు వచ్చిందంటే మాత్రం స్టార్టింగ్లో అయితే నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. అసలు ఒక్కొక్కసారి వద్దని చెప్పాలనిపించేది అనమాట. ఇంక ఇస్తారు 10 బ్లౌజులు, 10 బ్లౌజులకి థ్రెడ్స్ పెట్టమంటారు. కానీ నాకు అసలు టైం అనేదే తెలియలేదండి, ఎంత టైం పట్టిందో కూడా. అంత బాగుంది. మీరు ఖచ్చితంగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీషోలోనే చాలామంది బుక్ చేసుకున్నారు. మీరు ఎవరైనా చూడకపోతే మాత్రం ఈ వీడియోని ఇప్పుడైనా చూసి బుక్ చేసుకోండి. మహా అంటే 100 రూపాయలు, 100 రూపాయలతోటి మనకి ఎంతో టైం సేవ్ అవుతుంది. విసుగు అనేది రాదనమాట. ఇలాంటి దాంతో మోడల్స్ కూడా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను థ్రెడ్కి అయితే అది మనకి బ్లౌజ్కి అయితే పెట్టేశానండి. ఇది వచ్చేసి స్టార్ నెక్. చూడండి ఎంత బాగా ఎంత ఈజీగా అయిపోయిందో నాకైతేని. ఇలాంటి కస్టమర్స్ ఇద్దరు ఉన్నారండి, వాళ్ళు కో సిస్టర్స్ అనమాట. వాళ్ళు ఇస్తే మాత్రం కంపల్సరీగా థ్రెడ్ ఇస్తే మాత్రం 10 బ్లౌజులు, తక్కువ లేదు. నాకైతే ఇంకా ఇప్పటికి 5 ఇచ్చారు. యాక్చువల్గా అయితే 10 బ్లౌజులు ఇస్తారు. దసరాకి ఎక్కువ ఇస్తారండి, దసరాకైతే ఫుల్ అనమాట. చూసారా, ఇది ఒక బ్లౌజా. తర్వాత వచ్చేసి ఇక్కడ అన్నీ అయ్యే కుట్టేశాను. ఇప్పుడు బిల్లు వేసి పంపించేయాలి వాళ్ళకి. ఇది 2 బ్లౌజులు రెండోది. తర్వాత వచ్చేసి ఇది మూడో బ్లౌజు, ఇది 3. తర్వాత వచ్చేసి ఇంకొక బ్లౌజ్ ఉన్నట్టుంది. ఇవన్నీ కూడా థ్రెడ్స్ అనమాట. ఇవన్నీ చాలా సింపుల్గా అయిపోయింది నాకు, అసలు విసుగు అనేది రాలేదు అసలు. తర్వాత వచ్చేసి ఇంకొక బ్లౌజు, తర్వాత వచ్చేసి ఇంకొక బ్లౌజు. ఇవన్నీ కూడా మనకి చిరాకు అనేది రాదు, ఎంతైనా మనం కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చు, అంత బాగుంది. మీరు కూడా ఎవరైనా ఇప్పటి వరకు అయితే చూడకపోతే చూసి బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఇవన్నీ కూడా థ్రెడ్స్ చాలా నీట్గా వచ్చే. ఫస్ట్ వచ్చేసి విసుగు రాలేదండి, అది నాకు బాగా నచ్చింది. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే